నమస్కారం, V eight news కి స్వాగతం. ముద్రా లోన్ ఇస్తామంటూ సైబర్ నేరగాళ్లు ఐదు లక్షల లోన్స్ అప్రూవల్ అయింది. బాధితుడికి ఫోన్ కాల్ ప్రాసెసింగ్ ఫీజు కింద ఐదు వేలు ఫోన్ పే చేయండి అని చెప్పి సైబర్ నేరగాళ్లు అమౌంట్ జమ అవ్వాలంటే కొద్దిగా డబ్బులు వేయాలంటూ బాధితులకు ఫోన్ కాల్. సుమారుగా లక్ష పదిహేడు వేల రూపాయలు బాధితుడు అకౌంట్ లో నుంచి మాయం. సైబర్ నేరాలు పెరిగిపోతున్న నేపథ్యంలో లోన్స్ ఇస్తున్నామని సామాన్య జనాల అవసరాలని ఆధారం చేసుకుని ఓటీపీలు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అడుగుతున్నారు. నిర్ధారణ లేకుండా ఎటువంటి లింక్ క్లిక్ చేయొద్దు. ఎవరికి bank details, passwords, Aadhaar card details చెప్పొద్దు అని సైబర్ క్రైమ్ సంబంధించి అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ సైబర్ క్రైమ్ కి అనుకోని పరిస్థితుల్లో గురి అయితే క్రైమ్ జరిగిన తర్వాత ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేస్తే పోర్టల్ వాళ్ళు ట్రాన్సాక్షన్ చేసిన అకౌంట్స్ అన్నిటినీ సీజ్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాప్ జరిగిన వెంటనే అప్రమత్తమై ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేస్తే దానిని గోల్డెన్ అవర్ కింద తీసుకుని వెంటనే డబ్బు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది అని పోలీసులు తెలిపారు. ఈ విషయంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నేను మాట్లాడుతున్నాను. ఈ మధ్యకాలంలో ప్రజలు ఎక్కువగా సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి మోసాల్లో ప్రజలు ఎక్కువగా మోసపోతున్నారు. ఇదే విధంగా నిన్న మాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఉయ్యూరుకి చెందినటువంటి అనగాని రాంప్రసాద్ అనే అతను ముద్రా లోన్ కోసం, అతనికి ఐదు లక్షలు అవసరమయ్యి ముద్రా లోన్ కోసం ముద్రా లోన్స్ వస్తాయనే ఆలోచనతో అతను ఫేస్బుక్లో సెర్చ్ చేస్తుండగా ఇతనికి ఒక యాడ్ ఒకటి కనిపించింది ముద్రాకి సంబంధించి. దాంట్లో ఉన్న ఫోన్ నెంబర్ని సంప్రదిస్తే మేము ముద్రా లోను ముద్రా లోన్ ఏజెన్సీ వాళ్ళము, మీకు లోన్ ఇప్పిస్తామని చెప్పి ఇతనితో మాట్లాడి మీ వివరాలన్నీ చెప్పమన్నందుకు ఇతని వివరాలన్నీ కూడా ఫిల్ చేసిన తర్వాత ప్రాసెసింగ్ ఫీజు కింద ముందు ఐదు వేలు అడిగారు. తర్వాత ప్రాసెసింగ్ ఫీజు అయిపోయిన తర్వాత మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పే చేయాలని చెప్పి కొంత అమౌంట్, తర్వాత టీడీఎస్ కట్ అయిందని చెప్పి కొంత అమౌంట్, ఇలా దఫ దఫాలుగా ఒక ఏడెనిమిది దఫాలుగా అతని దగ్గర నుంచి లక్ష పదహారు వేల రూపాయలు తీసుకున్నారు వాళ్ళు. అంటే ఇతను అన్ని కూడా గూగుల్ పే, ఫోన్పే ద్వారా యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా వాళ్ళ చెప్పినటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్స్కి అమౌంట్ లక్ష పదహారు వేల రూపాయలు పంపించారు. ఇది మూడు నాలుగు రోజుల టైంలో జరిగింది. ఇతనికి చివరిగా తెలిసింది ఏంటంటే అటువంటి ఏజెన్సీ అనేది ఏమీ లేదు, ఇది అంతా ఫేక్ అని నష్టపోయానని చెప్పి చెప్పడంతో నిన్న మా టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చారు. దీని మీద మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ప్రజలందరికీ కూడా మా పోలీస్ వారి తరపు నుంచి స్కామర్స్ వాళ్ళు స్కామ్ చేసే విధానాలు, వారి యొక్క మోడస్ ఆపరెండి అన్ని కూడా డిఫరెంట్ వివిధ రకాలుగా మా వివిధ రకాలుగా మార్చుకుంటున్నారు. తల్లికి వందనం వచ్చి డబ్బులు వచ్చాయి, మీరు ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పి, లేదా ఇండియాకి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో భారతదేశాన్ని సపోర్ట్ చేస్తూ కింద లింకులు మీరు ప్రెస్ చేయండి అని, లేదా మీకు లోన్ లోన్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి అనే విధంగా ఓటీపీలు చెప్పమనడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఏదైనా సరే దాని గురించి పూర్తిగా నిర్ధారించుకోకుండా చేయొద్దు. మీరు ఏదన్నా మీకు లింక్ వచ్చినా ఏది వచ్చినా కూడా తొందరపడి దాన్ని క్లిక్ చేయొద్దండి. మీకు వాట్సాప్లో కానీ లేదా నార్మల్ మెసేజెస్లో కానీ వచ్చే లింకుల్ని ఎవరన్నా కాలర్స్ కానీ నేను మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం అన్నా సరే, బ్యాంకర్స్ ఎవరు నాకు తెలిసి అయితే బ్యాంకర్స్ అయితే ఎవరు కూడా ఫోన్ చేసి మీ ఓటీపీలు, పాస్వర్డ్ ఇవన్నీ కూడా అడగరు. కాబట్టి మీరందరూ కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి అప్రమత్తంగా ఉండండి. సైబర్ క్రైమ్ జరిగిన తర్వాత అంటే మీరు అమౌంట్ మీరు తెలియక నష్టపోయారని మీకు తెలుసుకున్న వెంటనే మీరు ఒక అరగంటలో వన్ నైన్ త్రీ జీరో, ఇది టోల్ ఫ్రీ నెంబర్ అండి, పంతొమ్మిది ముప్పై వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసినట్లయితే మన పోర్టల్ వాళ్ళు మీరు ట్రాన్సాక్షన్ చేసినటువంటి అకౌంట్లన్నీ కూడా ఫ్రీజ్ చేసే అవకాశం ఉంటుంది. అది గోల్డెన్ అవర్. ఆ హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో కూడా మీరు వన్ నైన్ త్రీ జీరోకి మీరు సైబర్ కంప్లైంట్కి గురయ్యామని మీకు అనిపించిన వెంటనే మీరు వన్ నైన్ త్రీ జీరో phone చేసి వారు అడిగిన వివరాలన్నీ ఫిల్ చేస్తే మీ అమౌంట్ అది జప్తు చేయడానికి అంటే ఫ్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వన్ నైన్ త్రీ జీరోని విరివిగా ఉపయోగించుకోండి. ఓకే, thank you అండి.